Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పింఛన్ లబ్ధిదారులకు కీలక ప్రకటన అయితే రాబోతోంది. మరొక రెండు నెలల్లో స్థానిక సంస్థల ఎన్నికలు పూర్తి చేయాలి కాబట్టి ఆలోపు కొత్త ఆసరా పింఛన్ల పైన ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇప్పటికే మనకు అనేక రకాలుగా ఈ యొక్క పెన్షన్ పెంచాలని చెప్పి ఒత్తిడి తెస్తూ ఉందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం పైన. మనకు మాజీ ప్రజాప్రతినిధులు కానీ మందకృష్ణ మాదిగ గారు ఇట్లా బీజేపీ వారితో కలిసి కూడా ఇక్కడ నిర్ణయం వెల్లడించారన్నమాట. అంటే ప్రభుత్వం పైన ఖచ్చితంగా ఒత్తిడి తెచ్చి ఈ కొత్త పెన్షన్లను ఇవ్వడమే కాకుండా పింఛన్ కూడా పెంచాలని చెప్పేసి ప్రభుత్వం పైన ఇప్పటికే పలు విధాలుగా కూడా మనకు ప్రభుత్వం పైన ఒత్తిడి తెస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా దీనిపైన ఎటువంటి స్పందన లేదు. మరి అన్ని పథకాలు ఇస్తున్నారు cm revanth reddy గారు, మరి మహిళలకు ఎంతో చేస్తున్నారు, మరి పింఛన్దారులకు చేయడానికి ఏమైందని చెప్పేసి చాలామంది ఇక్కడ ప్రభుత్వం పైన కొంచెం విముఖత చూపిస్తూ ఉన్నారన్నమాట. మరి ఈ నేపథ్యంలో మనకు మరొక నెల రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు పూర్తి చేయాలని చెప్పేసి ప్రభుత్వానికి ఆదేశాలు అయితే అందాయి. మరి ఈలోపు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆసరా పింఛన్ల పెంపు ఖచ్చితంగా చేపట్టాలి, పెంపే కాకుండా కొత్త ఆసరా పింఛన్లను కూడా మంజూరు చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోబోతోంది. ఇప్పటికే మనం గతంలో కూడా మాట్లాడుకున్నాం. గతంలో అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం రోజున మన పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క గారు మాట ఇచ్చారు, ఖచ్చితంగా నేను సీఎం గారి దృష్టికి తీసుకెళ్తాను, ఈ పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్ల మంజూరుకు సంబంధించి ఖచ్చితంగా లబ్ధిదారులకు పింఛన్లను పంపిణీ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అయినా కానీ ఎక్కడా కూడా మనకు ఈ పింఛన్ల పైన ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకోలేదు. కొన్ని లక్షల మంది పింఛన్దారులు ఎదురు చూస్తున్నారు, కొన్ని లక్షల మంది ఇక్కడ పింఛన్లు ఎప్పుడు ఇస్తారు, పింఛన్లు ఎప్పుడు అందుతాయి అని చెప్పేసి చూస్తూ ఉన్నారు. అయినా కానీ ప్రభుత్వం నుంచి ప్రకటనే రాకపోవడంతో అందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇప్పటికైనా సరే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పింఛన్లను పెంచాలని చెప్పి పలు డిమాండ్లు వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఇక మన రాష్ట్ర ప్రభుత్వం కూడా స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని cm revanth reddy గారు, అలాగే మన పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క గారు ఇద్దరు కూడా కీలక ప్రకటన అయితే చేయబోతూ ఉన్నారు. మరి ఆసరా పింఛన్లకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి వివరాలను అయితే అందిస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తుంది. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింక్ను వాట్సప్ వాట్సప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ దోస్తులు, మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని నేరుగా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఆసరా పెన్షన్ల పైన ప్రకటన చేయాలని చెప్పి ఎన్నోసార్లు ప్రయత్నించినా కానీ నిధుల కొరత, లబ్ధిదారుల సంఖ్య ఎక్కువగా ఉండడం, ఇలాంటి కొన్ని కారణాల వల్ల మనకు పింఛన్ పైసలు అయితే పెంచలేదు. అలాగే కొత్త పింఛన్లను కూడా మంజూరు చేయలేదు. తాజాగా మనకు మే నెల వరకు సంబంధించినటువంటి పింఛన్ పైసలను అయితే విడుదల చేయడం జరిగింది. మరి జూలై నెలకు, జూన్ నెలకు సంబంధించిన పింఛన్లను ఈ జూలై నెలలో పంపిణీ చేస్తారు కాబట్టి మరొక పది రోజుల్లో మనకు ఈ యొక్క జూలై నెల, జూన్ నెల పింఛన్లను కూడా విడుదల చేయబోతోంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇప్పటి వరకు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గతంలో గత ప్రభుత్వం ఇచ్చినటువంటి పాత ఆసరా పింఛన్లనే పంపిణీ చేస్తూ ఉంది. వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, నేతన్నలకైతే రెండు వేల పదహారు రూపాయల పింఛను, అలాగే మాలాంటి దివ్యాంగులకైతే కనుక నాలుగు వేల పదహారు రూపాయల పింఛను మాత్రమే అందిస్తుంది. ఇంకా మనకు పింఛన్ అనేది పూర్తి స్థాయిలో పెంచలేదు. ఈ పింఛన్లు పెంచకపోవడంతో ఏమైందంటే లబ్ధిదారులంతా కూడా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి ప్రభుత్వం ఇప్పుడు పెంచుతాం, అప్పుడు పెంచుతాం, గతంలో కూడా అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం రోజున కూడా మంత్రి సీతక్క గారు మనకు హామీ ఇచ్చారు, ఖచ్చితంగా సీఎం గారి దృష్టికి తీసుకెళ్లి ఈ పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్లను మంజూరు చేస్తామన్నారు. మరి అది కూడా అయిపోయింది, ఆ వాయిదా కూడా వెళ్ళిపోయింది. మళ్ళీ తిరిగి మంత్రి సీతక్క గారు అలాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడుతూ ఇద్దరు కూడా మనకు త్వరలోనే రెండు కేటగిరీల పింఛన్లకు అవకాశం ఇస్తామన్నారు. ముఖ్యంగా దివ్యాంగులు మరియు వితంతు మహిళలకు అవకాశం ఇస్తాం, ఆ రెండు కేటగిరీల వారు కూడా పింఛన్లకు అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి హామీ ఇచ్చారు. మళ్ళీ కూడా అది కూడా వాయిదా పడింది. మళ్ళీ కూడా ఇప్పుడు ఏమైందంటే తాజాగా మంత్రి సీతక్క గారు మాట్లాడుతూ ఒక పద్నాలుగు వేల మందికి హెచ్ఐవి బాధితులకైతే పింఛన్ను మంజూరు చేసాం, వారికి ఈ నెలలోనే పింఛను జమ చేసినట్లు కూడా చెప్పారు. ఇప్పటి వరకు గత ప్రభుత్వం ముప్పై వేల మందికి ఇస్తే మన ప్రభుత్వం మరొక ఇరవై వేల మందికి ఇచ్చి యాభై వేల మంది కూడా ఈ యొక్క పింఛన్లు, హెచ్ఐవి బాధితులు పింఛన్లు పొందుతున్నారని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. ఇట్లా అనేక విధాలుగా కూడా ఈ ఆసరా పింఛన్లలో పెంచుతాం పెంచుతామని చెప్తున్నారు. కానీ ఇప్పటి వరకు కూడా ప్రకటన రాకపోవడంతో చాలామంది పింఛన్దారులు అయితే ఇబ్బంది పడుతూ ఉన్నారు. కానీ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా స్పందించలేదు. ఇప్పటి వరకు కూడా స్పందించడమే కాకుండా ఒక క్లారిటీ అనేది రాలేదు. ఎంతోమంది ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చారు, గతంలోనూ ఒత్తిడి తెచ్చారు, ఇప్పుడు కూడా ఒత్తిడి తెస్తూనే ఉన్నారు. మరి మందకృష్ణ మాదిగ గారు అయితే ఇప్పటికి కూడా సీరియస్గా ఈ పింఛన్దారుల సమస్యలను ఆయన గుర్తించి ప్రభుత్వానికి విన్నవించ విన్నవిస్తున్నారు, ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు, ఖచ్చితంగా వీరికి పింఛన్లు పెంచాలి అని చెప్పేసి. మరి ఇట్లా పింఛన్లు పెంచాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంటున్నటువంటి నేపథ్యంలో ఇప్పటి వరకు కూడా పింఛన్లపైన ప్రభుత్వం నిర్ణయం తీసుకోకపోతే కనుక మనకు ఉద్యమం కూడా చేస్తామని చెప్పి హెచ్చరించారు. ఇట్లా అనేక విధాలుగా ప్రభుత్వం పైన ఒత్తిడి తెస్తున్నా కానీ ప్రభుత్వంలో కదలికైతే లేదు. మరి గతంలో cm revanth reddy గారు ఎన్నోసార్లు చెప్పారు, మన రాష్ట్రం దగ్గర పైసలు లేవు, నిధుల కొరత ఉంది, ఇక గత ప్రభుత్వం చేసిన అప్పులకే వడ్డీలు కట్టడానికి సరిపోతుంది వచ్చే ఆదాయం అంతా, కాబట్టి కొంచెం లేట్ అవుతుంది, ఇచ్చినటువంటి హామీలను తప్పకుండా అమలు చేస్తానని చెప్పి ఆయన గతంలో చెప్పారు. అయినా కానీ ఇక్కడ ఏమైందంటే మనకు ఇప్పటికి కూడా మనకు ఈ పింఛన్ల పెంపు పైన ఇంకా అధికారికంగా ప్రకటన రాలేదు. అక్కడ ఇక్కడ వినిపిస్తుంది కానీ మనకు అధికారికంగా ప్రకటన అయితే రాలేదన్నమాట. మరి అధికారికంగా ప్రకటన రాకపోవడంతో ఏమైందంటే అందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఖచ్చితంగా అధికారిక ప్రకటన కూడా ప్రభుత్వం చేస్తుంది. ఎందుకు చేస్తుంది అంటే మనకు మరొక రెండు నెలల్లో స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. మరి స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఖచ్చితంగా ప్రభుత్వం పైన ఉన్నటువంటి వ్యతిరేకత పోవాలి అంటే ఖచ్చితంగా ఈ పింఛన్ల విషయంలో చాలామంది నలభై నాలుగు లక్షల మంది పింఛన్లు తీసుకుంటున్నారు. మరి నలభై నాలుగు లక్షల మంది మైనస్ అవుతారు కదా. ఇట్లాంటప్పుడు ఏం చేయాలంటే మనకు ఖచ్చితంగా పింఛన్ల పైన ఫోకస్ పెట్టింది తెలంగాణ ప్రభుత్వం. మరి నిన్న జరిగినటువంటి పదో తారీఖున జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా cm revanth reddy గారు నిర్ణయం తీసుకున్నారు. ఖచ్చితంగా ఈ పింఛన్ల పైన అధికారిక ప్రకటన మరొక వారం రోజుల్లో వస్తుంది తప్పకుండా. ఎందుకంటే వచ్చే నెలలో ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికల పైన కసరత్తులు అనేది ఆల్రెడీ ప్రారంభించి మనకు ఎన్నికలకు వెళ్ళాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయిస్తున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఈ పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్లకు అవకాశం ఇచ్చే ప్రభుత్వం ఎన్నికలకు వెళ్తుంది మనకు పంచాయతీ ఎన్నికలకు. మరి ఇట్లా ఉంది కాబట్టి పరిస్థితి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ మనకు యొక్క పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య భారీగా ఉంది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మనకు పింఛన్ల పెంపుకు కూడా ప్రభుత్వం అంగీకారం అయితే తెలపబోతోంది. మరి రెడీగా ఉండండి కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి. ముఖ్యంగా వితంతు పింఛన్కు దరఖాస్తు చేసుకోవడానికి మీ భర్త డెత్ సర్టిఫికెట్, అలాగే మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. అలాగే ఒంటరి మహిళ పింఛన్కు దరఖాస్తు చేసుకోవాలంటే ఒంటరి మహిళ రేషన్ ఒంటరి మహిళకు సంబంధించిన card, ration card, Aadhaar card ఉండాలి. మరి నాలాంటి దివ్యాంగుల పింఛన్కు దరఖాస్తు చేసుకోవాలంటే ఖచ్చితంగా మనకు సదరం సర్టిఫికెట్ ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి. ఇట్లా అనేక రకాలుగా మీరు ఈ ప్రూఫ్స్ అన్ని, ఈ జిరాక్స్లన్నీ కూడా కలిగి ఉంటేనే మీకు ఈ యొక్క మనకు రేషన్ కార్డులు ఇవన్నీ కూడా ఉంటేనే మీకు ఈ పింఛనుకు దరఖాస్తు చేసుకోవడానికి మీరు అర్హులవుతారు. మరి ప్రభుత్వం కనుక పింఛను పెంచితే నాలాంటి వారికి ఆరు వేల రూపాయల పింఛను వస్తుంది అలాంటి వికలాంగులకు. ఇక మిగిలిన వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు ఏమైందంటే మనకు రెండు వేల రూపాయల స్థానంలో రెండు వేల పదహారు రూపాయల స్థానంలో నాలుగు వేల రూపాయలు వస్తుంది. ఇట్లా అనేక విధాలుగా కూడా ప్రభుత్వం అయితే చాలా పక్కాగా మనకు పింఛన్ల పెంపుకు అంగీకారం అయితే తెలపబోతోంది. ఖచ్చితంగా ఈ నెలలోనే మనకు పింఛన్ల పెంపు ఉంటుంది. దాంతోపాటుగా మనకు కొత్త పింఛన్కు దరఖాస్తు చేసుకోవడానికి కూడా అవకాశం కల్పిస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఉండి ఈ పింఛన్ల విషయంలో వచ్చేటువంటి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ మరి ఖచ్చితంగా ఈ నెలలో కనుక ప్రకటన కనుక రాకపోతే వచ్చే నెలలో ఖచ్చితంగా ప్రభుత్వం పైన ఇంకా తీవ్రతరం చేస్తాం ఒత్తిడిని అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఖచ్చితంగా ఈ విధంగా పింఛన్ల పెంపు పైన ప్రభుత్వం అధికారికంగా ప్రకటన అయితే చేస్తుంది. ఎందుకంటే పరిస్థితులు అలాగున్నాయి. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా మనకి పింఛన్ల పైన ఆధారపడి కొన్ని లక్షల మంది ఉన్నారన్నమాట, వృద్ధులు కానీ వితంతువులు కానీ అలాంటి దివ్యాంగులు కానీ. మరి ఇప్పుడు గత రెండు సంవత్సరాలు అయిపోయింది పింఛన్లు ఇచ్చి. మరి ఖచ్చితంగా ఈసారి పింఛన్లు కనుక పెంచాలని చెప్పి డిమాండ్ ఉంది కాబట్టి cm revanth reddy గారు కూడా నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా దీనిపైన చర్చించి మరి త్వరలోనే మనకు నిర్ణయాన్ని కూడా వెల్లడించబోతున్నారు. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆసరా పెన్షన్ల పైన ప్రభుత్వం తరపున వచ్చినటువంటి ప్రకటన ఇది. మరింత సమాచారాన్ని మీకోసం మీ Mph news ఛానల్ ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. వెంటనే కూడా ఇలా చేయండి.